ఈ వీడియోలో ప్రొద్దుతిరుగుడు పంట సాగు, అలాగే ఎరువు మరియు కలుపు యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. మన రాష్ట్రంలో ప్రొద్దుతిరుగుడు చాలా ముఖ్యమైన నూనె గింజల పంటగా ప్రాముఖ్యత సంతరించుకుంది. ప్రొద్దుతిరుగుడులో నూనె నలభై తొమ్మిది శాతం మరియు మాంసకృతులు ఇరవై రెండు శాతం ఉంటాయి. ఈ నూనెలో లినోలిక్ ఆమ్లం అరవై ఆరు శాతం ఎక్కువగా ఉండటం వలన ఆరోగ్యపరంగా కూడా వేరుశెనగ మరియు నువ్వుల నూనె కంటే శ్రేష్టమైనది. ఈ నూనెను వనస్పతి తయారీకి, వార్నిష్, సబ్బు, కలప పరిశ్రమల్లో విస్తారంగా వాడతారు. నూనె తీసిన తర్వాత వచ్చిన పిప్పిలో కూడా అధికంగా మాంసకృతులు ఇరవై ఒక్క శాతం ఉండుట వలన పశువులు మరియు కోళ్ల దానాగా కూడా విరివిరిగా వాడతారు. ప్రొద్దుతిరుగుడు పంటను రబీలో నవంబర్ నుంచి డిసెంబర్ మరియు వేసవిలో నీటి పారుదల క్రింద జనవరి రెండవ పక్షం నుండి ఫిబ్రవరి మొదటి పక్షం వరకు విత్తుకోవచ్చు. ఈ పంట యొక్క ఎదుగుదల పన్నెండు గంటల పగటి సమయం ఉన్నట్లయితే అధికంగా ఉంటుంది. ఈ పంట సాగుకు ఇరవై నుంచి ఇరవై ఐదు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనువైనది. వర్షాధారపు పంట కాలంలో ఐదు వందల నుంచి ఏడు వందల యాభై మిల్లీలీటర్ల వర్షపాతం సమానంగా విస్తరించి పూత మరియు గింజకట్టు దశలో అధిక వర్షపాతం లేనట్లయితే అధిక దిగుబడి సాధించవచ్చు. నీటి పారుదల క్రింద ఈ పంటను సంవత్సరం పొడవునా పండించవచ్చు. అయితే పంట విత్తేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే పూత మరియు గింజలు తయారయ్యే దశలో పంట దీర్ఘకాలిక వర్షంతో కానీ లేదా పగటి ఉష్ణోగ్రత ముప్పై ఎనిమిది శాతం కంటే ఎక్కువగా కానీ ఉండకుండా చూసుకోవాలి. రబీ మరియు వేసవిలో విత్తిన పంట ఖరీఫ్ కంటే అధిక దిగుబడినిస్తుంది. వరి తర్వాత ప్రొద్దుతిరుగుడు వేసుకునే పక్షంలో డిసెంబర్ ఆఖరి వారం నుండి జనవరి మొదటి వారం వరకు విత్తుకోవాలి. ఎరువుల యాజమాన్యం: నత్రజని మొదటి దఫా విత్తేటప్పుడు యాభై శాతం ముప్పై ఐదు కిలోల యూరియా, తర్వాత రెండవ దఫాగా విత్తిన ముప్పై రోజుల తర్వాత మొగ్గ తొడిగే దశలో ఇరవై ఐదు శాతం పద్దెనిమిది కిలోల యూరియా, మూడవ దఫాగా యాభై రోజుల తర్వాత పువ్వు వికసించే దశలో ఇరవై ఐదు శాతం పద్దెనిమిది కిలోల యూరియా ఒక ఎకరానికి వేసుకోవాలి. మొత్తం భాస్వరాన్ని నూట యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మరియు పొటాష్ని ఇరవై కిలోల మ్యూరియేట్ ఆఫ్ పొటాష్ ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. పైపాటుగా ఎరువు వేసేటప్పుడు నేలలో తగినంత తేమ ఉండేటట్టు చూసుకోవాలి. గంధకం తక్కువగా ఉన్న నేలల్లో ఎకరాకు పది కిలోల గంధకాన్ని జిప్సం రూపంలో యాభై ఐదు కిలోలు ఎకరాకు వేస్తే నూనె శాతం పెరిగి అధిక దిగుబడులు పొందవచ్చు. రెండు గ్రాముల బోరాక్స్ లీటరు నీటికి చొప్పున కలిపి పైరు పూత దశలో ఎకరాకి రెండు వందల లీటర్లు మందు ద్రావణం పిచికారీ చేసుకోవాలి. దీని వలన గింజలు బాగా కడుతుంది. మొదట బోరాక్స్ వేడి నీటిలో కరిగించి తగినంత ద్రావణం తయారు చేయాలి. లేదా ఆఖరి దుక్కిలో ఎకరాకు ఎనిమిది కిలోల చొప్పున బోరిక్ ఆమ్లాన్ని వేస్తే అధిక దిగుబడి పొందవచ్చు. ఇప్పుడు కలుపు నివారణ.
అంతర కృషి గురించి అయితే విత్తిన ముప్పై నుంచి నలభై రోజుల వరకు పంటలో కలుపు లేకుండా చూసుకోవాలి. లీటరు నీటికి పెండిమిథాలిన్ ముప్పై శాతం, ఈసీ ఐదు మిల్లీలీటర్లు కలుపుకుని విత్తిన వెంటనే లేదా మరుసటి రోజు పిచికారీ చేయాలి. విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల తర్వాత గొర్రుతో అంతర్కృషి చేయాలి లేదా ఫినాక్సిప్రాస్ ఇథైల్, క్విజలోఫాస్ ఇథైల్ ఒకటి పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ నీటికి కలిపి గడ్డి జాతి కలుపును నివారించవచ్చు.